ఈ రోజుకి 35 రోజులు అవుతుంది. అయినా ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా ఉంది. కానీ ఈవేళ సమ్మె శిబిరాలు కొనసాగుతున్నాయి అంటే ప్రభుత్వం వెనకాల tdp నాయకులు అలాగే జనసేన నాయకులు ఉండి సమ్మె టెంట్లు నడుపుతున్నారు అని చెప్పేసి ప్రభుత్వం ఆరోపణలు చేస్తూ ఉంది. సోషల్ మీడియాలో కూడా అదే పెడతా ఉన్నారు. కానీ ఈవేళ మేము కడుపు మండి కడుపు రగిలిపోయి రోడ్డు మీదకి వచ్చి మా సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకుని టెంట్లు వేసుకుని మేము రోడ్డు మీద నిలబడ్డాం తప్ప ఎవరు ఏ ప్రతిపక్ష నాయకుడు మా వెంట లేరు, ఏ ప్రతిపక్షం కూడా మమ్మల్ని నడిపించట్లేదు. మా కడుపు మంటతోటే మేము రోడ్డు మీదకి వచ్చాము. ఇది ప్రభుత్వానికి మరీ మరీ హెచ్చరించి చెప్తా ఉన్నాం. మేము ఈవేళ మా జగన్మోహన్ రెడ్డి గారు మీకు మరీ చెప్పేది ఏంటంటే, ఈవేళ మీరు మాకు చేసే అన్యాయానికి మేము ఈవేళ రోడ్డు మీద పడాల్సిన అవసరం వచ్చింది. పండగ అయినా సరే ఇంట్లో లేకుండా పిల్లలతోటి సంతోషంగా ఇంట్లో గడుపుకోవడం మానేసి ఈవేళ రోడ్డు మీదకి వచ్చి పండగ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ క్రిస్మసే కాదు, జనవరి 1 కాదు, సంక్రాంతి కాదు, మొత్తం అంతా కూడా రోడ్డు మీద చేసుకునే పరిస్థితిలో ఉన్నాం మేము. దానికి కారణం మీరే. ప్రధానమైన డిమాండ్స్ ఏవైతే ఇచ్చామో ఆ ప్రధానమైన డిమాండ్స్ నెరవేర్చకుండా ఏ చిన్న చిన్న డిమాండ్స్ పెట్టి మీకు అన్నీ ఇచ్చేసాం, నెరవేర్చేసాం, సమ్మెలు తీసే సమ్మెలు అయిపోయింది అని చెప్పి చెప్తా ఉన్నారు ప్రభుత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పేది ఏంటంటే, మాకు ప్రధానమైన డిమాండ్స్ నెరవేర్చే వరకు కూడా మేము సమ్మె విరమించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లోని కూడా మేము సమ్మె విరమించాం. మా మీద అనేకమైన ప్రతాపాలు చూపించారు. 5వ తారీఖుని మీరు జాయిన్ అవ్వాలి, జాయిన్ అవ్వకపోతే కనుక మీ మీద ప్రయోగం చూపించామని చెప్పారు. అలాగే ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చారు, జీవో నెంబర్ 2ని తీసుకొచ్చారు, అలాగే లీగల్ నోటీసులు కూడా పంపించారు, ప్రభుత్వం పంపించింది. కానీ ఎట్టి పరిస్థితుల్లోని కూడా మీ భయాన్ని మీ తాటాకు చప్పుళ్ళకి జడిసేది లేదని చెప్పేసి చెప్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే మా ప్రధానమైన డిమాండ్లు తీరే వరకు కూడా మేము ఈ సమ్మెను కొనసాగిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. బి వెంకటలక్ష్మి, నేను అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షురాలు.
అంగన్వాడీ వర్కర్ని. ఈ రోజుకి 35 రోజులు అయింది సమ్మె మొదలెట్టి. కానీ మంత్రులకు కానీ సీఎం గారికి కానీ అసలు మా బాధ ఏంటో తెలియట్లేదు. ఈ కడుపు నిన్నోడికి ఆకలి బాధ, పేదవాడి ఆకలి బాధ అంటే తెలియదు. అందుకు అలాగే వాడు నిరూపించుకుంటున్నారు అయినా. కానీ మమ్మల్ని ఎంతగానో రోడ్డు మీద ఈ రోజుని ఎంత లేని వాళ్ళైనా ఎంతో ఆనందంగా ఇంటికాడ జరుపుకుంటారు ఈ 3 రోజులు. కానీ మాకు ఈ పరిస్థితి ఎలా వచ్చిందంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారే మా కారణం. కానీ మా పరిస్థితులన్నీ అర్థం చేసుకుని మా బాధలు అర్థం చేసుకుని ఇప్పటికైనా ఆయన ఒక మాట చెప్తారని మొన్నటి వరకు చర్చల్లో ఎంతో ఆశతో ఎదురు చూసాం. కానీ ఐదోసారి సమావేశంలో కూడా ఇదే సమాధానం చెప్పారు. ఆయన మొండి వైఖరి ఏంటో మాకు అర్థం కావట్లేదు. మీరు అందరూ మీ మంత్రులు, అసలైన మంత్రులు రావట్లేదు, నా శిశు సంక్షేమ శాఖ మంత్రులు ఎవరూ రావట్లేదు. దానికి సంబంధించిన వాళ్ళు రాకపోతే వాళ్ళ బాధలు సాధకాలు ఎవరికి తెలిస్తే, వాళ్ళిద్దరికి తెలుస్తాయా? బొత్సాకని ఈయనకి.
అందు గురించి సజ్జలకి బొజ్జాకి ఏం తెలుస్తాయండి? అందులో లోటుపాట్లు ఏంటో మంత్రులు వాళ్ళు అనుభవించిన వాళ్ళు తెలుస్తాయి. నడిచి కష్టం సుఖం వాళ్ళకి తెలుస్తుంది. కానీ వాళ్ళు రాకుండా, ఈ సీఎం గారు కూడా రాకుండా ఆ ఇద్దరిని పంపి ప్రతి ఒక్క సమావేశం కూడా వాళ్ళిద్దరే హాజరయ్యారు. అసలైన వాళ్ళిద్దరు కూడా ఎవరు కూడా హాజరవ్వలేదు అసలైన వాళ్ళు. కానీ ఈసారికైనా మా బాధలు అర్థం చేసుకుని ఈ రోజు ఇలాగ ఉన్నామంటే ఈ 3 రోజులు కూడా అల్లుళ్ళతోటి మనవలతోటి అందరితోటి ఇంట్లో గడపవలసిన రోజు మేము రోడ్డు మీద పండగ చేసుకుంటామంటే ఆయనకి సిగ్గు కానీ ఏమి ఉండలేదు. ఎన్ని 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 రకాలుగా చేస్తున్నా కానీ ఆయనకి పట్టినట్టే ఉంటున్నారు. కానీ మా బాధలు అర్థం చేసుకుని ఇప్పటికైనా దిగి వచ్చి మాకు ఒక మాట చెప్తారని మేము సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.